చెరువులు, కుంటలు, బఫర్ జోన్లు ప్రభుత్వం భూముల పరిరక్షణకే ధ్యేయంగా ఏర్పడిన HYDRA వివాదాలకు కేంద్ర బిందువుగా మారింది. హైదరాబాద్ నగరంతో పాటు శివారు ప్రాంతాల్లో ఆక్రమణలకు గురైన భూములను పరిరక్షించడంలో ఎలాంటి రాజకీయ ఒత్తిడులకు తలొగ్గకుండా HYDRA పక్కాగా ముందుకెళ్తోంది. పెద్ద టవర్లను సైతం ఒక్కపెట్టున బుల్డోజర్లతో అధికారులు నేలమట్టం చేయిస్తున్నారు. ఈ క్రమంలో కబ్జాలు, ఆక్రమణలను తొలగిస్తున్న HYDRAపై ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. కానీ అప్పట్లో అవే అక్రమ నిర్మాణాలకు కారణమైన ప్రభుత్వం చర్యలెందుకు తీసుకోవటం లేదంటూ సోషల్ మీడియా వేదికగా ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నారు. ఓవైపు ప్రజల నుంచి పెద్ద ఎత్తున విమర్శలు వస్తున్నాయి. ఈ పరిణామంతో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. గతంలో చెరువుల్లో నిర్మాణాలకు అనుమతులిచ్చిన అధికారులపై చర్యలు తీసుకునేందుకు ఉపక్రమించింది. ఈ మేరకు వారందరిపై HYDRA క్రిమినల్ కేసులు పెట్టేందుకు రంగం సిద్ధం చేసింది. ఇప్పటికే గండిపేట, మాధాపూర్ పరిసరాల్లో కట్టడాలకు అనుమతించిన ఓ ఆరుగురు ఉన్నతాధికారులపై కేసులు నమోదు చేసేందుకు సైబరాబాద్ కమిషనర్కు సిఫారసు కూడా చేసినట్లుగా తెలుస్తోంది. అదేవిధంగా త్వరలోనే హెచ్ఎండిఏ పరిధిలో కూడా యథేచ్ఛగా పర్మిషన్లు ఇచ్చిన అధికారుల లిస్టును HYDRA సిద్ధం చేసినట్లుగా సమాచారం.